తెలంగాణలో విద్యార్థులకు కీలక ప్రకటన. ఈ నెల 15న కాలేజీలు బంద్. అవును, తెలంగాణలో ఈ నెల 15న కాలేజీలు అయితే బంద్ అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. దానికి సంబంధించి మనకి ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. అసలు మనం చూసుకుంటే ఈ నెల 15 నుంచి వృత్తి విద్యా కళాశాల నిరవధిక బంద్ అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చింది. తెలంగాణ ఉన్నత విద్యా సంస్థల ఫెడరేషన్ ఒక ప్రకటనలో తెలిపిందనమాట. Engineering, MBA, MCA, nursing, pharma కళాశాలలో బంద్లో పాల్గొంటాయని ఫెడరేషన్ నాయకులు అయితే తెలిపారు. పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడంతో సిబ్బందికి వేతనాలు కూడా చెల్లించలేకపోతున్నామని పేర్కొన్నారు. ఈ మేరకు బంద్పై ఉన్నత విద్యామండలి చైర్మన్కు వినతిపత్రం అందజేశామని ఫెడరేషన్ సభ్యులు తెలిపారు. దాదాపు 10 లక్షల మంది విద్యార్థులపై బంద్ ప్రభావం అయితే పడుతుందన్నారు. సో చూశారు కదా, 15వ తారీఖున మొత్తం కాలేజీలన్నీ కూడా, కళాశాలన్నీ కూడా బంద్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట తెలంగాణ వ్యాప్తంగా. సో 15వ తారీఖుని బంద్ అయితే ఉంటుంది, అందరూ కూడా గమనించాలి, విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసినట్లయితే అందరికీ తెలుస్తుంది అనమాట. అలాగే ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.